Ladies and gentlemen, we will be landing shortly. Please return to your seat, stow your hand luggage in the overhead compartments or under the seat in front of you, except passengers seated at row number 1 and over wing exit areas. Put your seat in an upright position, fasten
Hi friends, welcome to GK World. Already thailand సంబంధించినటువంటి మీకు టేక్ ఆఫ్ వీడియో అయితే మీకు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇది సెకండ్ వీడియో మీకు వచ్చి ల్యాండింగ్ సమయానికి సంబంధించినటువంటి ఈ వీడియో అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో దానికి సంబంధించినటువంటి ఫొటోస్ని అయితే కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందనమాట. సో ఇది వచ్చి ticket boarding pass entry అయిన తర్వాత అక్కడ ఏ ఏ వస్తువులు అలౌడ్, ఏ ఏ వస్తువులు అలౌడ్ లేదని ఒక డిస్ప్లే బోర్డు కూడా పెట్టారు. దానికి సంబంధించి కూడా ఇక్కడ మీకు ఆ ఇమేజ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు క్లియర్గా చూడొచ్చు. దాంట్లో కొన్ని వస్తువులు అంటే ఫైర్కి సంబంధించి అలాంటి వస్తువులను అయితే మనము తీసుకెళ్ళడానికి ఛాన్స్ లేదు అనేసి మనకు అక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటు ఇక్కడ డేంజర్ సంబంధించినట్టు చూడండి, పాయిజన్ సంబంధించి అలాంటి వాటిని కూడా మనం తీసుకోవడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ కత్తి, వెపన్స్ అలాంటివి మనము తీసుకోపోవడానికి లేదనమాట. ఫైర్ సంబంధించి ఏమైనా మీకు ఇక్కడ సిగరెట్స్ అలాంటివి అయితే అలో చేస్తారు, కాకపోతే మ్యాచ్ బాక్సులు, లైటర్లు అయితే అలో చేయరనమాట. సో మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు ఏ ఏ వస్తువులు తీసుకెళ్తారు అనేసి. సో ఆ తర్వాత మనమైతే ఎయిర్పోర్ట్లో ఎంటర్ అయిపోయిన తర్వాత మనము ఆల్రెడీ ఇక్కడ చూసాం కదా. ఇవి ఎందుకు పెడుతున్నాను ఈ వీడియోలో అంటే, సో ఫస్ట్ వీడియోలో మిస్ అయ్యాయి కాబట్టి ఇవి సెకండ్ వీడియోలో అయితే మీకు పెడుతున్నాను అనమాట. అటు తరువాత ఈ వస్తువులు ప్రతిదీ అక్కడ మీకు ఇమిగ్రేషన్లో క్లియరెన్స్ చెక్ చేసిన తర్వాత మాత్రమే మీకు అక్కడికి ఫ్లైట్లోకి అయితే అలో చేస్తారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అంతా కూడా మీకు ఇక్కడ షేర్ చేయడం జరిగిందనమాట. సో నేను ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే ఒక వాయిస్ అయితే మీకు చూపించడం జరిగింది. ఆ వాయిస్ ఏమంటే అక్కడ ఎయిర్ హోస్టర్ మనకు సిగ్నల్ అయితే అంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం అయితే జరిగిందనమాట. మీకు కొన్ని నిమిషాల్లో మీరు ల్యాండ్ అవుతారు. ఆ ల్యాండ్ అయ్యే సమయానికి మీరు అక్కడ సీట్ బెల్ట్ అయితే తప్పనిసరిగా వేసుకోండి. మీ సీట్ పొజిషన్ అంటే మనము సీట్ పుష్ బ్యాక్లో ఉంటాం కదండి, పుష్ బ్యాక్లో ఉండకుండా అదేవిధంగా హెడ్ని ముందుకు తలకు పెట్టి పడుకుంటాము, అలా పెట్టుకోకుండా మీరు స్ట్రైట్గా ఉండి మీ సీట్ బెల్ట్ని అయితే వేసుకోండి. అదేవిధంగా ఏమంటే మనకు ఫ్రంట్ సీటు మనకు లగేజ్ క్యారియర్ వస్తుంది. అంటే మన ఫ్రంట్ సీట్కు, అంటే మనం పెట్టుకోవడానికి మన ఫ్రంట్ సీట్కి వెనకాల పక్క మనకు లగేజ్ లాగా వస్తుంది. ఆ లగేజ్లో మనం ఏమన్నా పెట్టున్నా కూడా ఆ లగేజ్ క్యారియర్ని కూడా మనం ఫోల్డ్ చేసేయాలి. ఎందుకంటే ఒకవేళ మనకు ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఫ్లైట్ కొంచెం డౌన్ దిగుతుంది కదండి, అలాంటప్పుడు తగిలే ఛాన్సెస్ ఉంటుంది. సో అవంతా కూడా మీరు ఫోల్డ్ చేసేసి కరెక్ట్గా మీరు స్ట్రైట్ పొజిషన్లో అయితే కూర్చోండి అనేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మనం ఆల్రెడీ జస్ట్ thailandలో అయితే దిగేసాము. సో అక్కడ నుంచి మనకు welcome వస్తారు కదండి, ఎయిర్పోర్ట్లో welcome receiver persons వస్తారు కదా, వాళ్ళైతే రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, thailandలో ఎంటర్ అయ్యమన్న thailand airport international terminal out side అనమాట, ఎగ్జిట్ సైడ్ ఇది ఫోటో అయితే. సో మనకు రిసీవ్ చేసుకోవడానికి మనకు అక్కడ రిసీవ్ ఒక మేడం కూడా వచ్చారు. సో వాళ్ళకు కూడా ఇక్కడ ఒక ఫోటో అయితే మీకు షేర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫోటో కూడా చూపిస్తాను. సో తను అండి, తను మాకు welcome చెప్పారు. Welcome చెప్పి అదే మన సాంప్రదాయం ఉంది చూడండి, ఒక పూలమాల వేయడం, అలా అక్కడ వాళ్ళు ఆ మాల ద్వారా అయితే మనకు welcome చెప్పారనమాట. సో thailandకు వచ్చిన తర్వాత నేను మీకు అంటే ఇది thailand సంబంధించిన ఫొటోస్. ఇక్కడ నేను ఈ ఫోటో తర్వాత మీకు ఏం చూపిస్తానంటే, ఫ్లైట్ అంటే ఎంటర్ అయినప్పుడు, ఫ్లైట్లోకి మనం ఎంటర్ అయినప్పటి నుంచి అక్కడ ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఏ ఏ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎలా ఉన్నింది, అక్కడ మీకు మనం పైన వ్యూ ఎలా, పైనుంచి మనము వ్యూ చూస్తే ఎలా ఉన్నింది అనేసి మీకు అద్భుతమైనటువంటి వీడియోస్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడొచ్చు మీరు. సో దానికి సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు మీరు, అక్కడ మనము ఫ్లైట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకు అక్కడ ఉంటుంది చూడండి. ఇది వచ్చి మనకు 7 kgs luggage, అంటే పర్ హెడ్ వచ్చి మనకు 7 kgs లగేజ్ని అయితే అలో చేస్తారనమాట. ఆ కేజీ అక్కడ పెట్టిన తర్వాత మనము ఫ్లైట్ అయితే వెళ్ళవచ్చు. సో ఇక్కడ అది చూసారంటే ఇది నేను ఆల్రెడీ ఇక్కడ మనము bangkokలో enter అయిపోయామన్నమాట.
Ladies and gentlemen, we will be landing shortly.
అక్కడ announcement వచ్చిన తర్వాత ఇది అనమాట, మీరు ఇక్కడ చూడొచ్చు.
Please return to your seat, stow your hand luggage in the overhead compartments or under the seat in front of you, except passengers seated at row number 1 and over wing exit areas.
దానికి సంబంధించి
Put your seat in an upright position, fasten your seatbelt, secure your tray table to its original position, put your armrest down and keep your window shades opened. If you have been using any electronic devices during the flight, such as laptop computers, portable media players, portable game devices and mobile phones in offline or flight mode, kindly turn them off to prepare.
సో ఇదిగోండి, ఫ్లైట్ అయితే ల్యాండింగ్ సమయానికి దగ్గరకు వచ్చేసింది. సో ల్యాండ్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు వాయిస్ కూడా బ్యాక్గ్రౌండ్లో వినపడుతుంది, మీరు గమనించవచ్చు. అది థాయ్ భాష అన్నమాట. ఇక్కడ మనము thailand ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ bangkok airport చూసుకోవచ్చు మీరు. దానికి సంబంధించి visuals అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట.
Again, Mr. Chairman at Don Mueang International Airport, Bangkok. The local time is 20 minutes to 5, 20 minutes to 5 a.m.
టోటల్గా మీరు చూసారంటే మనం ఎయిర్పోర్ట్లోకి అయితే ఇంకా landing కాలేదు, రన్వేలో అయితే దిగుతుందన్నమాట.
This is 1 hour and 30 minutes ahead of India local time. For your safety, please remain seated, fasten seat belt until the aircraft come to complete stop and fasten seatbelt sign above you switch off. To be careful when opening the overhead compartment before leaving the aircraft. Please check that you have your personal belongings with you. On behalf of
So land అయిపోయింది. ల్యాండ్ అయ్యి మనము ఎయిర్పోర్ట్ ఇమిగ్రేషన్ క్లియరెన్స్ చేసుకొని అవుట్ సైడ్కి ఎగ్జిట్కి వెళ్ళాలన్నమాట. ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు అక్కడ వచ్చి మనము 7 kgs కాకుండా 20 kgs వరకు అయితే మనము లగేజ్ బ్యాగ్స్ని అయితే మనము ప్రొవైడ్ చేసుకోవచ్చు. అంటే ఎయిర్పోర్ట్ అలో చేస్తుంది అనమాట. ఒకవేళ 20 kgs పైన కూడా అలో చేస్తారు. దానికి మనము అడిషనల్ ఛార్జెస్ అయితే పే చేయాలి. ఆ బ్యాగ్స్ అంటే మనం ఇక్కడ 20 kgs bags ఇచ్చాము చూడండి, ఆ బ్యాగ్స్ అయితే మనకు అక్కడ వస్తాయన్నమాట. అంటే ప్లాట్ఫామ్ నెంబర్ ఇస్తారు. ఆ ప్లాట్ఫామ్ నెంబర్ దగ్గరకు వచ్చి మనం అక్కడ వెయిట్ చేసామంటే ఆ విధంగా మీకు ఆ బ్యాగ్స్ అయితే అక్కడ లగేజ్ బ్యాగ్స్ అయితే మనము రిసీవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, ఆ బ్యాగ్స్ అయితే ఆ విధంగా రిసీవ్ చేసుకొని మనం అక్కడి నుంచి అయితే మనము ఎగ్జిట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.